శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో గురుగ్రహం మేషరాశిలో భరణి నక్షత్రం మీద ఫిబ్రవరి మూడవ తారీఖు నుండి ఏప్రిల్ పదిహేడవ తారీఖు వరకు కూడా, అంటే దాదాపుగా డెబ్బై రెండు రోజుల పాటుగా పయనం చెందబోతున్నారు. మరి అశ్విని నక్షత్రాన్ని వదిలి భరణి మీద వెళ్తున్నారు కదా, మరి వివిధ రాసుల వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. గురుడు సహజంగా శుభగ్రహం, శుక్రుడు కూడా శుభగ్రహమే. సహజ శుభగ్రహాలు గురు శుక్రులు ఇద్దరు కూడా. గురుడు దేవతల గురువు అయితే శుక్రుడు రాక్షసుల గురువు అవుతారండి. సో గురువు గురువే కదా. మరి ఈ యొక్క శుక్ర నక్షత్రం అయినటువంటి భరణి నక్షత్రం మీద గురుడు పయనం మొదలవబోతుంది. భరణి నక్షత్రం ఎలాంటిదంటే, అంటే ఫలితాలు చూడబోయే ముందు ఒకసారి భరణి గురించి చూద్దామండి బ్రీఫ్గా. భరణి నక్షత్రం ఆకాశంలో కనుక చూస్తే మూడు నక్షత్రాలు త్రికోణాకృతిలో ట్రయాంగిల్ షేప్లో ఉంటాయి. సో ఆ కాంబినేషన్ని మనం భరణి నక్షత్రం అంటూ ఉంటాం. మరి భరణి నక్షత్రం అనేది స్త్రీలింగ తార. స్త్రీలింగం పురుషలింగం ఇలా తారలు ఉంటాయి కదా, స్త్రీలింగానికి చెందినది. మరి ఏ నాడి అంటే మధ్యనాడి అండి. మరి జంతుయోని ఏంటంటే ఏనుగు సంబంధం, ఏనుగు జాతి అని చెప్పవచ్చు. మరి అధిదైవం ఎవరంటే యముడు అని చెప్పవచ్చు అండి, యముడు. మరి వృక్షం ఏంటంటే ఉసిరి చెట్టు. సో ఇవి బ్రీఫ్ మనకు ఈ యొక్క భరణికి సంబంధించి. మరి భరణి నక్షత్రము మేషరాశిలో ఉంటుంది కదా, మరి ఈ యొక్క శుక్ర నక్షత్రం ఈ యొక్క భరణి నక్షత్రం మీద శనిచరుడు, శని భగవానుడు, శని గ్రహం బలహీన పొందుతారు, అంటే డెబిలిటెడ్ అవుతారు. మరి శని శుక్రులు మిత్రులే కదా, మీకు ఒక డౌట్ రావచ్చు, మిత్రులే కదా ఎందుకు బలహీనం అంటే, సో ఆ డిగ్రీస్ వద్ద ఆయన బలహీన పొందుతారు. శని శుక్రులు మిత్రులే. శని కర్మకారకుడు, ఆయుకారకుడు, వైరాగ్యకారకుడు. శుక్రుడు ధనానికి, లగ్జరీకి, సంసార సుఖానికి, భోగానికి కారకుడు. అందుకని ఏంటంటే ఈ యొక్క కాంబినేషన్ అనేది ఎలా ఉంటుందనంటే, ఈయన ధనాన్ని ఇస్తాడు, శుక్రుడు శని వైరాగ్యాన్ని ఇస్తాడు. అదేవిధంగా సంసార సుఖాన్ని కలిగిస్తాడు, మరి సన్యాసిత్వం కూడా కలిగింపజేసే రాశి మరియు నక్షత్రాలు కాబట్టి ఈ విధమైన డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయండి. సో కాబట్టి ఏంటంటే గురుగ్రహం శుక్ర నక్షత్రం మీద మరి ఎలా ఉంటుంది మేషరాశి వారికి అన్నప్పుడు, మేషరాశికి అధిపతి కుజుడు, మేషంలో గురుడు ఉన్నారు. సో ఈ యొక్క ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి యొక్క శుక్ర నక్షత్రం మీద గురుడు వెళ్ళబోతున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఏడవ స్థానం కదా, విదేశీ అవకాశాలు వస్తాయి. అదేవిధంగా ధనానికి, కుటుంబానికి, కుటుంబానికి సంబంధమైన విషయాలు, లగ్జరీ, విదేశీ వ్యాపారానికి సంబంధించిన విషయాలు ఎక్కువగా జరుగుతాయండి. మరి ఏడవ స్థానం అంటే వివాహం కూడా కాబట్టి సహజ వివాహకారకుడు శుక్రుడు కూడా అవుతారు. కాబట్టి ఏంటంటే వివాహ ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. కొంతమందికి వివాహం కుదరటం, మరికొంతమందికి వివాహం జరిగి తీరుతుంది కూడా. మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి.
మరి ఈ యొక్క శుక్రుడు ధనస్థానానికి కుటుంబ స్థానానికి కారకుడు అవుతారు కాబట్టి ధనం పోగు చేయటం అంటే మనీ సేవ్ చేసే ప్రయత్నాలు మొదలెడతారు. అదేవిధంగా ఇంటి నుండి కూడా బహుదూరం వెళ్ళే అవకాశం బలంగా కనపడుతుంది. మరికొంతమంది ప్రాపర్టీస్ తీసుకున్నా కూడా ఉదాహరణకి విదేశాల్లోనో బహుదూరంలోనో ఉంటారండి. బయటి ప్రాంతాల్లో వారు నివాసం ఉండేటువంటి ప్రాంతాల్లో ప్రాపర్టీ తీసుకునే అవకాశం కూడా కనపడుతుంది. మరి గురుడు పన్నెండవ స్థానాధిపతి ధనస్థానం మీద ఉన్నాడు, అధిపతి మీద ఉన్నాడు. అంటే కుటుంబ పరంగా ఖర్చు, ప్రాపర్టీ మూలకంగా ఖర్చు, సో ఇలాంటివి కూడా ఉంటాయండి. మరి ఆరోగ్య విషయానికి వచ్చే వరకు శుక్రుడు ద్వితీయ సప్తమాధిపత్యం వహిస్తారు, మారకత్వం కారకుడు. కాబట్టి ఏంటంటే ఏదైనా health ఇష్యూస్ కూడా వచ్చే అవకాశం ఉంది, వాటి మూలకంగా కూడా ఖర్చు ఉంటుంది అని చెప్పవచ్చు. సో మొత్తంగా చూస్తే ధనానికి కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలను మీకు జరుగుతాయి. వివాహాన్ని కాని వారికి వివాహం జరిగే అవకాశం, ధనాన్ని మీరు పెంచుకో మీన్ పోగు చేసే అవకాశం ఉంది. ఇంటి నుండి దూరంగా వెళ్తారు. సో health సంబంధమైన సమస్యలు కూడా కొంచెం వచ్చే అవకాశం, వాటి పరంగా కూడా health చెకప్స్ కూడా మీకు ఖర్చు గోచరిస్తూ ఉంది. మరి మీ యొక్క రాశాధిపతి కూడా లాభంలో పది పదకొండు స్థానాల్లో ఉంటారు ఈ ఏప్రిల్ పదిహేడవ తారీఖు వరకు కూడా. కాబట్టి శుభ ఫలితాలు మీకు అధికంగా ఉంటాయని మనం భావించవచ్చు. వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే వృషభానికి అధిపతి శుక్రుడు. వృషభ రాశిలో కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా ఈ యొక్క గురు గోచార ఫలితాలు వర్తిస్తాయండి. ముఖ్యంగా ఏంటంటే మీ యొక్క రాశ్యాధిపతిని నక్షత్రం మీద గురుడు పన్నెండవ స్థానంలో ఉండి పయనం చెందబోతున్నారు. మనకు థర్డ్ ఫిబ్రవరి నుండి సెవెంటీన్త్ ఏప్రిల్ వరకు కూడా ఉంటారండి. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క విదేశీ అవకాశాలు మెండుగా వస్తాయి. పదకొండు అంటే డిజైర్ ఫుల్ఫిల్మెంట్, పన్నెండు అంటే బహుదూరం. మీరు రాశాధిపతి అంటే మీరు. సో కాబట్టి కర్మ వృత్తిపరంగా కావచ్చు, సర్వీస్ పరంగా కావచ్చు, ఏదేని అయినా సరే మీ యొక్క విదేశీయానం, విదేశీ కళ సాకారం అవడానికి బలమైన అవకాశాలు ఉన్నాయి. మరికొంతమందికి చెప్పాలంటే పన్నెండవ స్థానంలో గురుడు కాబట్టి శుక్రుడు ధనం ఖర్చు చేస్తారు. కాకపోతే మంచి పనుల కోసమేనండి. కొంతమంది రెమెడీస్ కోసం కావచ్చు, పూజాది కార్యక్రమాల కోసం కూడా ఖర్చు చేసే అవకాశం ఉంది. ఇంకా చెప్పాలంటే మరికొంతమంది మంత్రతంత్ర సాధన చేయడానికి కూడా అవకాశం ఉంది, మంచి గురువు దొరికితే. మరి ప్రాపర్టీ కూడా మీకు ప్రాప్తిస్తుందండి. కాకపోతే ఈ యొక్క పన్నెండవ స్థానంలో గురుడు ఉన్నారు కాబట్టి విదేశీ బహుదూరం దూర ప్రాంతంలో ప్రాపర్టీ కొనుక్కోవడం లాంటిది. అదేవిధంగా ఏదైనా మీకు ప్రాపర్టీ పరంగా గొడవలు ఉన్నా, ఇష్యూస్ ఉన్నా అవి కూడా సాల్వ్ అవుతాయి. కోర్టు కేసులు ఉన్నా కూడా మీకు అనుకూలంగా మారటం అవకాశం ఉంది. శత్రువుల మీద, మీ యొక్క కాంపిటీటర్స్ మీద మీదే విజయం అని చెప్పవచ్చు. ముఖ్యంగా వృషభ రాశి వారికి మీ యొక్క రాశాధిపతి మీ యొక్క లగ్నాధిపతి శుక్రుడు అవుతారు. అష్టమాధిపతి మీ యొక్క నక్షత్రం మీద ఉన్నారండి. గ్రహము ఒక వెహికల్ అయితే నక్షత్రము అనేది ఒక రోడ్డు లాంటిది. వెహికల్ ఎంత బాగున్నా రోడ్డు సరిగా లేకపోతే జర్నీ సరిగా సాగదు. కాబట్టి ఏంటంటే పన్నెండవ స్థానంలో ఉన్నారు కాబట్టి ఆరోగ్యపరంగా కూడా ఏదైనా డయాగ్నోసిస్ టెస్ట్ చేసుకోవడం, లేకుంటే హాస్పిటల్కి వెళ్ళి ఓపీ తీసుకుని డాక్టర్తో చెకప్ చేయించుకోవడం కావచ్చు, టెస్టులు కానీ చేయించుకునే అవకాశం కూడా ఉంది. సో అనారోగ్యంగా ఏదైనా అలాంటి సిమ్టమ్స్ కనపడితే కనుక దయచేసి health చెకప్స్ కూడా చేసుకుంటే మంచిది.
మరి మిధున రాశి వారికి ఏముంటుంది అని అంటే, మిధున రాశి వారికి ఏడు మరియు పదకొండవ స్థానాధిపతి గురుడు పదకొండవ స్థానంలో లాభస్థానంలో ఉండి ఆయన ఉండబోతున్నది భరణి, అంటే భరణి నక్షత్రాధిపతి శుక్రుడు ఐదు మరియు పన్నెండవ స్థానం. అంటే పదకొండులో గ్రహం ఉంది, ఐదు పదకొండు అధిపతి అయినటువంటి శుక్రుడు నక్షత్రం మీద ఆయన ప్రయాణం చేస్తూ ఉన్నాడు, జర్నీ చేయబోతున్నారు. ముఖ్యంగా దంపతులు ఎవరైనా ఉంటే చైల్డ్ బర్త్ అంటే సంతానోత్పత్తి కావచ్చు, కొంతమంది ఐవీఎఫ్లో కానీ ఇలా ఏదైనా సమస్యలు ఉన్నా అలాంటి వాటికి వెళ్ళినా శుభఫలితం ఉంటుందండి. మరి కొంతమందికి న్యాచురల్గా కూడా చైల్డ్ బర్త్ కలిగే సంతానం ప్రాప్తించడం కూడా జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ యొక్క ఒకవేళ సంతానం ఉండి ఉంటే మీ యొక్క సంతానం విషయంలో శుభవార్తలు, వారికి సంబంధించిన విషయాలు, వారు అచీవ్ చేయటం లాంటివి ఏదైనా వారి విద్యపరంగా కూడా, ఎందుకంటే ఐదవ స్థానపు శుక్రుడు కదా, సో విద్యలో ఏదైనా మార్కులతో పాస్ కావటం కావచ్చు, ఇలాంటివి కూడా జరుగుతాయని చెప్పవచ్చు అండి. మరికొంతమంది ప్రేమ వివాహానికి ప్రయత్నం చేస్తారు, సఫలీకృతం కూడా అవటానికి అవకాశం ఉంది. సో ఇది ఎంకరేజ్ చేయటం కాదు, మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి. ఐదు ఏడు సంబంధం, పదకొండు డిజైర్ ఫుల్ఫిల్మెంట్ కాబట్టి గోచార ఫలితాల రీత్యా కనపడుతూ ఉంది. లవర్స్ మధ్య కూడా, ప్రేమికుల మధ్య కూడా మంచి బాండేజ్ అనేది ఉంటుంది, అండర్స్టాండింగ్తో ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఐదు అంటే ఎంటర్టైన్మెంట్, పన్నెండు అంటే విదేశీ. కాబట్టి ఏంటంటే మీకు ఏదైనా చిరకాలంగా దూర ప్రాంత ప్రయాణాలు చేయాలి, పిల్గ్రిమేజ్ వెళ్ళాలి, లేకుంటే ఏదైనా యాత్రలు చేయాలి, కొన్ని ట్రిప్స్ వేయాలనుకుంటే కూడా ఎంటర్టైన్మెంట్ కావచ్చు, ఫ్రెండ్స్తో, బంధువులతోటి, యంగర్స్ తోటి, ఇలాంటి వాటికి కూడా this is the best time అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఎల్డర్ పీపుల్, గురుడు అంటే ఎల్డర్తో కలిసి వెళ్ళే అవకాశం ఉంది. మీకు మంచి సరౌండింగ్స్ కనపడతాయి, మంచి వాతావరణం ఉంటుంది. సో గురుడు జీవకారకుడు, శుక్రుడు అందానికి, కంఫర్ట్స్కు, లగ్జరీ కారకుడు కాబట్టి సో సరౌండింగ్స్, ప్రాంతాలు బాగుంటాయి. మిధున రాశి వారికి ఫలితాలు బాగుంటాయండి. మిధున రాశి వారికి గురుడు ఈ యొక్క భరణి మీద ఉన్నప్పుడు ఉన్న కాలంలో సంపాదన పెరగటం, మీ యొక్క క్రియేటివిటీ పెరుగుతుంది. క్రియేటివ్ రంగంలో ఉన్నవారికి కావచ్చు, సినీ ఫీల్డ్, ఆర్ట్స్ రంగంలో ఉన్నవారికి కూడా మంచి లాభదాయకంగా కూడా ఉంటుందండి. అదేవిధంగా ఈ యొక్క రెమెడీస్ ఏంటంటే, సో వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మూడు మూడు వీడియోలు చూద్దాము. సో ఇది ఇందులో ఏంటంటే మేషం, వృషభం, మిథునం చూసాము. జనరల్ రెమెడీస్ ఏంటంటే ఉసిరి వాడకం బాగా చేయండి, వాటర్ దానం, నీటి దానం చేయండి. అదేవిధంగా దర్భలు కూడా హోమంలో మీరు హోమం చేయించినా పర్లేదు, హోమం జరుగుతూ ఉంటే గుళ్ళో, దేవాలయాల్లో, టెంపుల్స్లో వాటికి హోమానికి సంబంధించినటువంటి వాటిలో ఈ యొక్క దర్భలు ఇవ్వటం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా గురు శుక్ర గ్రహ స్తోత్ర పఠనం, శివాభిషేకం, శివారాధన మరియు లక్ష్మీ అమ్మవారి ఆరాధన మంచి ఫలితం ఇస్తుందండి. ఆరు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్ష ధరించడం కూడా మంచి ఫలితం ఇస్తుందండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.